Hello friends, welcome to ELIP Property. Friends, మన ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న వనస్థలిపురం లొకేషన్లో మనకి FCI colony హుడా లేఅవుట్లో ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక జిహెచ్ఎంసి అప్రూవ్డ్ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకి independent floor brand new three B H K flat semi furnished interior wood work చేయించిన ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఈ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో car parking space and G plus four floors అండి. టోటల్ అపార్ట్మెంట్లో ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి ఒక three B H K flat. And terrace ఏరియాలో మనకు garden area, open terrace, community hall, gym facility అనేది మనకు ఇందులో అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి అపార్ట్మెంట్కి సంబంధించిన ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అండ్ మిగిలిన ఫోర్ ఫ్లోర్స్ రెసిడెన్షియల్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది గ్రూప్ హౌసింగ్ కింద డెవలప్ చేసిన అపార్ట్మెంట్ అండి. బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేయలేదు. ఫోర్ ఇండిపెండెంట్ ప్రాపర్టీ ఓనర్సే దీన్ని పర్సనల్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అందులో మనకు ఒక ఇన్వెస్టర్కి సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాటు వీళ్ళు రీలొకేట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారు. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ ఫోర్ ఫ్లాట్స్లో ఈచ్ ఫ్లాట్కి మనకు డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అయితే మన construction work hundred percent complete అయిందండి. ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లోనే ఉంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి. అండ్ స్టేర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ బిల్డింగ్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు hundred square yards land share అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. బట్ ఇందులో ఫ్లాట్స్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి త్రీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. కార్పెట్ ఏరియా వచ్చేసి two thousand three hundred square feet వస్తుంది. అండ్ ఇందులో మనకు living area, dining space, open kitchen, పూజా గది, యూటిలిటీ స్పేసు, లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అండ్ మరి ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గ్లాస్ పార్టీషన్ తోటి మనకు ఒక ఆఫీస్ లేదా మల్టీపర్పస్ రూమ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. వాళ్ళ వాళ్ళ పర్సనల్ నీడ్ తగ్గట్టుగా దాన్ని మనకు యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇప్పుడు ప్రతి ఫ్లోర్ ప్లాన్ అనేది ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ కంప్లీట్గా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ దగ్గర గ్లాస్ పార్టీషన్ తోటి ఈ రూమ్ని డిజైన్ చేశారండి. ఇది ఆఫీస్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా మనకి ఎవరైతే హోమ్ థియేటర్ నీడ్ ఉన్న వాళ్ళు దాని తగ్గట్టుగా అయినా డిజైన్ చేసుకోవచ్చు. Three B H K plus home theatre.
అండ్ మీకు ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేస్తాను. ఇంతసేపు మీకు లివింగ్ ఏరియా, పూజా గది కవర్ చేశాను. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. కంప్లీట్గా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా సిట్అవుట్ యూటిలిటీ స్పేస్ అండి. ఇక్కడ కూడా మనకు స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎల్బీ నగర్ మనకు లొకేషన్కి నియర్ బైగా వనస్థలిపురం ఏరియాలో ఎవరైతే ఆల్మోస్ట్ ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ లేదా స్పేషియస్గా three thousand square feet size ఉన్న ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో లగ్జరీ సెగ్మెంట్లో, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది చూడండి, మనకి లివింగ్ ఏరియాకి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. మీకు బాల్కనీ ఏరియా ఓపెన్ చేస్తున్నాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు independent houses, standard apartments locate అయి ఉన్నాయండి. అండ్ బేసిక్ మనకి ఇది స్టాండర్డ్ అపార్ట్మెంట్ అయినా సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అన్నీ ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఇంటీరియర్ వుడ్ వర్క్ ఎవ్రీథింగ్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ మనకి సీలింగ్ హైట్ కూడా మీకు చూడండి, almost twelve to thirteen feet ceiling height అనేది ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా బాగా చేయించుకున్నారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ వాష్రూమ్స్ అన్నీ మనకు western option wall mounted provide చేస్తారండి. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్ సంబంధించిన storage space and T V unit provide చేశారండి. కంప్లీట్గా మనకు టోటల్ ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. Basic interior wood interior wood work అయితే వీళ్ళు చేయించారండి. మీ మీ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా కంప్లీట్గా ఫర్నిష్ చేయాలి చేసుకోవాలి అనుకుంటే ఇమీడియట్గా చేసుకోవచ్చు. ఇది మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ ఫేసింగ్ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మ్యాక్సిమం మనకు ప్రతి బెడ్రూమ్కి విండోస్ అనేటివి గ్లాస్ పార్టిషన్తో ప్రొవైడ్ చేశారండి. స్పేషియస్గా వెంటిలేషన్ లైట్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. దీనికి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో మనకి జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల మనకి ఏ బ్యాంక్లో అయినా సరే ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్ సంబంధించిన storage space and attached washroom అండి. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేస్తారండి.
గ్రౌండ్ లెవెల్లో మనకు ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ మనకి సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వైలెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియాలో ఉన్న సెమీగేటెడ్ అమ్యూనిటీస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇదంతా మనకు టెర్రస్ ఏరియా అండి అపార్ట్మెంట్కి సంబంధించి. ఇదంతా గార్డెన్ ఏరియా లాగా మనకు టెర్రస్ గార్డెన్ డెవలప్ చేస్తున్నారు. అండ్ ఈ ఓపెన్ ఏరియాని మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు వీళ్ళు ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ జస్ట్ మనకు ఫోర్ ఫ్లాట్సే కదా, అండ్ లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే ఉంటారు. వాళ్ళకి సెమీగేటెడ్ అమ్యూనిటీస్ పాపులేషన్ ఏదైతే మనకు మెంబర్స్ వైజ్గా చూసుకుంటే చాలా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ టెర్రస్ ఏరియాలో మనకు వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ ఇన్సైడ్ మనకి ఏదైతే హాల్ లాగా ప్రొవైడ్ చేశారో ఇది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన ఏరియా అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి ఏదైనా చిన్న ఈవెంట్స్ మల్టీపర్పస్గా యూజ్ మనకి ఏరియాని యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మన కమ్యూనిటీస్ కూడా కంప్లీట్గా రెడీ అయ్యాయండి. అండ్ మీకు చూడండి అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. ఇది మనకి ప్రాపర్టీకి వచ్చేసి water facility, municipal water connection, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. Thank you so much.